క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరొకసారి దేవుని వాక్యం పంచుకునే అవకాశం కలుగు చేసినందుకు నేను దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈరోజు నేను బాప్తిస్మము అనే అంశం మీద మాట్లాడటానికి దేవుడు నన్ను ప్రేరేపించారు. ఇది చాలా విస్తారమైన అంశము. ఇది ఒక సర్మన్లో, ఒక సెషన్లో అయ్యేది కాదు. కానీ నేను వీలైనంత విధముగా క్లుప్తముగా నాలుగు విషయాల ద్వారా మీకు బాప్తిసం యొక్క ప్రాముఖ్యతను మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. చాలా సందర్భాల్లో ఈ బాప్తిసం అనేది ఆచారంగా అయిపోవడం కూడా మనం చూస్తున్నాం. ఉదాహరణకి కొంతమంది దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించకుండా కూడా వివాహానికి సంబంధించి సంబంధించో ఏదో వారు బాప్తిసం తీసుకోవడం మనము చూస్తున్నాం. కానీ క్రైస్తవ జీవితంలో బాప్తిసం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. నేను మొదటి అంశము మీతో మాట్లాడాలనుకుంటున్నాను. దానికన్నా ముందు మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చూద్దాము. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఏమని రాసిందంటే, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారిని బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. దీనిని బట్టి మనకేమర్థమవుతుంది? క్రైస్తవుని జీవితంలో బాప్తిసం అనేది చాలా ప్రాముఖ్యమైన అంశము అన్న విషయం మనకి బాగా ఖచ్చితంగా మనకి అర్థమవుతుంది. మొదటి విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, బాప్తిసం ద్వారా రక్షణ లభించదు. దేవుని దయ వలనే మనకి రక్షణ లభిస్తుంది. చాలామంది అనుకుంటారు బాప్తిసం తీసేసుకున్నాను నాకు రక్షణ లభించిందని. లేదు లేదు, దేవుని దయ వలన మాత్రమే మనకు రక్షణ లభిస్తుంది. కానీ బాప్తిసం ద్వారా మాత్రం మనకి రక్షణ లభించదు. మీకు అది అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు ఎనిమిది తొమ్మిది వచనాలు. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు. మన మంచి క్రియల ద్వారా మనకు రక్షణ కలిగింది అనుకుంటే మనం ఏంటి, మనలో మనం అతిశయపడుతూ ఉంటాం, దేవుని గనపరచం మనం. కానీ ఇక్కడ ఏంటి, విశ్వాసము ద్వారా మనకి దేవుని కృప మాత్రమే, కృపచేతనే రక్షింపబడి ఉన్నాము.
ఇది మీ వలన కలిగినది కాదు, మన సొంత ప్రయోజనము, మన సొంత ప్రయత్నం వల్ల కలిగినది కాదు. ఈ వచనం ద్వారా మనకి రక్షణ అనేది కేవలము దేవుని కృప వలనే మాత్రమే లభించింది అని స్పష్టంగా మనకు తెలుస్తోంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువమైన మరణిస్తున్నప్పుడు ఆయన ప్రక్కన మనకు తెలుసు ఒక ఇద్దరు దొంగలు ఉండారు అటు ఇటు. ఒక దొంగేమో ఆయన్ని నువ్వు దేవుని కుమారుడు అయితే సొంతం రక్షించుకుని నన్ను కూడా రక్షించని చెప్తాం చూస్తున్నాం. ఇంకో దొంగ ఏమన్నాడు మనం చూసినట్లయితే లూకా సువార్త ఇరవై మూడు నలభై రెండు నలభై మూడు వచనాల్లో ఏమన్నాడు ఇంకో దొంగ? యేసు, నీ ర- నీవు నా నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమనెను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. సో ఇక్కడ ఈ దొంగ చివరి నిమిషంలో దేవుని తెలుసుకున్నప్పుడు బాప్తీసం పొందలేదే, బాప్తీసం లేకుండానే మరి రక్షణ పొంది దేవునితో పాటు పరదేశంలో ఉండటం మనం గమనిస్తున్నాం. అందుకే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి దేవుని యొక్క దయ వలన మాత్రమే మనకి రక్షణ లభిస్తుంది, బాప్తీసం ద్వారా లభించదు. రెండో విషయంలోకి మనకు వెళ్దాం మనము. ఏంటంటే ఈ బాప్తిసం అనేది ఆధ్యాత్మిక వాస్తవికతకు బాహ్యముగా కనపడే గుర్తు. అంటే మనము ప్రభుని నమ్ముకొని నప్పుడు మనము క్రీస్తులోనికి బాప్తిసం పొందాము అన్న విషయము బాహ్యముగా అందరికి కూడా తెలియజేయటానికి ఇది వర్తిస్తుందన్నమాట. మనల్ని దేవుడు క్రీస్తుతో ఐక్యం చేస్తున్నాడన్న విషయం మనము అక్కడ తెలుస్తోంది మనకి. మనము యేసుతో మరణించి మరియు యేసుతో మృతులలో నుండి లేవిన లేపిన లేచిన వారముగా మనము అవుతామన్నమాట. పాపపు బంధకాల్లోంచి మనము విముక్తి కలిగిన వారముగా అవుతాం అన్నమాట. గత జీవితంలో గత జీవితానికి మనం మరణించి క్రీస్తు ద్వారా నూతన జీవం మనకి లభిస్తుంది. ఇది మనకి రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మూడు నుండి ఏడు వచనాల్లో మనకి కనపడుతుంది. క్రీస్తు యేసులోనికి బాప్తిసము పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తిసం పొందినమని మీరు ఎరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తుని మృతులలో నుండి ఎలాగ లేపబడినో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనం బాప్తిసము వలన మరణము పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి.
మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానము యొక్క సాదృశ్యమును ఆయనతో ఐక్యము గల వారమయ్యుందుము. ఏమనగా మనమికనుము పాపమునకు దాసులము కాకుండానట్టు, పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడిననియు ఎరుగుదము. చనిపోయిన వాడు పాప విముక్తులని తీర్పును పొంది ఉన్నాము. ఈ విషయం ద్వారా నీటిలో మనం బాప్తీసం తీసుకుంటున్నప్పుడు క్రీస్తులోనికి మనము బాప్తీసం తీసుకున్నట్టుగా అర్థం వస్తుంది. అక్కడ నీటి కిందకి మనం వెళ్తున్నామంటే క్రీస్తుతో పాటు మనము మరణానికి మరణించినట్టుగా అది సాదృశ్యం అన్నమాట. అది గుర్తుగా ఉంటుంది. అదేవిధంగా నీటి నుండి మనం ఇలా బయటికి లేచినప్పుడు ఏంటి, ఆయన పునరుత్థానాన్ని గుర్తు చేస్తుంది అనమాట. పాపానికి మనం చనిపోయి నూతన జీవంలోనికి మనము వస్తున్నట్టు అర్థం వస్తుందన్నమాట. ముందుగా చెప్పిన విధముగా మరి బాప్తిసం అనేది ఒక ఒక వ్యక్తి దేవునికి చెందిన వాడని బాహ్యముగా బయట సంఘానికి, చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా, సమాజంలో ఉన్న వారికి కూడా తెలియటానికి బాప్తిసం అనేది తీసుకోవడం జరుగుతుందన్నమాట. పాత నిబంధనలో దేవుని ప్రజలు ఇజ్రాయేలీలకు వారి దేవుని ప్రజలని సూచించడానికి సున్నతి ఉండేది. కొత్త నిబంధనలోకి వచ్చేటప్పటికి ఏంటంటే బాప్తిసం అనేది దేవునికి చెందిన వారమని సంకేతాన్ని ఇస్తుందన్నమాట. ఒక వ్యక్తి బాప్తిసం తీసుకున్నప్పుడు ఆ వ్యక్తి క్రీస్తుకు మాత్రమే చెందిన వ్యక్తి అని తెలియజేస్తోంది. ఇక ఈ లోకంలో నివసిస్తున్నప్పటికీ ఈ లోకానికి చెందినవాడు కాదు. ఆ విషయాన్ని ఈ బాప్తిసం అనేది తెలియజేస్తుంది అనమాట. బహిరంగంగా మనము బాప్తిసం ద్వారా క్రీస్తుని అంగీకరించామని, రక్షకుని అంగీకరించామని మనం ప్రకటిస్తున్నాం అన్నమాట. ఇది చాటుగా ప్రైవేట్గా చేసేది కాదు, అందరికీ మనము తెలియజేస్తూ ఉంటాము. మనము క్రీస్తును అనుసరిస్తున్నామని మరియు ఆయనను విశ్వసిస్తున్నామని ప్రపంచం తెలుసుకునే విధంగా మనము బాప్తిసం తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే మనము చూసినట్లయితే మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాల్లో, మనుష్యుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకమందున నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును. మనుష్యుల ఎదుట ఎవడు నన్ను ఎరుగననునో వానిని పరలోకమందున మా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును.
బాహ్యముగా సమాజానికి తెలిసే విధంగా మనము క్రీస్తుని వెంబడిస్తున్నామని బాప్తిజం తీసుకుంటే, మనం అందరికి తెలియజేస్తే ఆయన కూడా మనల్ని అదే విధముగా అంగీకరిస్తున్నాడు అన్న విషయం మనం గ్రహించాలి. మూడవది ఏంటంటే, ఇప్పుడు మనము బాప్తిసం యొక్క ఆశీర్వాదాల గురించి కూడా చూద్దాం. మనము మనము బాప్తిస్మం పొందటమే చాలా గొప్ప ఆశీర్వాదము. దేవుని ప్రజలుగా మనము అంగీకరించబడి ఆయన సొత్తుగా మనం ఎంచబడటమే పెద్ద ఆశీర్వాదం. మనము అది దేవునికి చెందిన వారమన్న వాస్తవాన్ని మనము తెలుసుకోవటమే పెద్ద ఆశీర్వాదము. మనం ఒకసారి మొదటి పేతురు రెండో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదివినట్లయితే, మొదటి పేతురు రెండో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైతిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. మనము దేవుని అపురూపమైన దయ మరియు కరుణ పొందిన వారముగా మనము ఈ బాప్తిసం గుర్తుగా మనకి ఉందన్నమాట. ప్రతిసారి కూడా మనము ఇలాంటి ఆశీర్వాదం పొందామన్న విషయం మనం గ్రహించి ఆయన కృతజ్ఞత చెల్లిస్తూ ఉండాలి. మనము ఒకప్పుడు చీకట్లో ఉండాం, మనము బంధకాల్లో ఉండాము. అలాంటిది ఆయన మనల్ని వెలుగులోనికి తీసుకొచ్చారు. ఆయన సొత్తుగా చేశారు. ఆయన మనల్ని ఆయన ప్రజలుగా చేశారు. అది మనకి బాప్తిసం ద్వారా వస్తున్న ఆశీర్వాదాలు. నాలుగవది మనం చూసినట్లయితే, మనము పరిశుద్ధాత్మతో కూడా బాప్తిసం పొందవలసిన వారముగా ఉన్నాము. అది చాలా అవసరము. పరిశుద్ధాత్మతో బాప్తిసం పొందటం ద్వారా ఎన్నో మనము మహత్కార్యములు కూడా చేయగలుగుతూ ఉంటాము. మనము అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చూద్దాము. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో, ఆయన వారిని కలుసుకొని ఇలాగు ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందెదరనెను. ఇది యేసుక్రీస్తు వారు ఆయన శిష్యులకి ఇస్తున్న ఆజ్ఞ. ఆయన పునరుద్ధానం చెందిన తర్వాత ఆరోహణం అవ్వక ముందు చెప్తున్న మాటలు అన్నమాట. మీరు కొద్ది రోజులు యెరూషలేములోనే ఉండండి, మీకు నేను ఆజ్ఞాపిస్తున్నాను, తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. యోహాను ఏం చేశాడు మూడున్నర సంవత్సరాల ముందు? ఈ ఈ ఘటనకి, ఈ మాట చెప్పడానికి మూడున్నర సంవత్సరాల ముందు యోహాను ఏం చేశాడు?
యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చాడు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారు? మీకు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుతారని చెప్తున్నాడు. యోహాను చెప్పిన మాటలు కూడా మనం ఒకసారి చూద్దాం. లూకా సువార్త మూడు పదహారు. యోహాను, నేను నీళ్లలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నాకంటే శక్తిమంతుడైన ఒకడు వచ్చుచున్నాడు, ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుడను కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోను మీకు బాప్తిసం ఇచ్చును. అగ్నితోను మీకు బాప్తిసం ఇచ్చును. ఈ మాట ప్రకారము మనం ఇందాక చూసిన వచనము యేసుక్రీస్తు వారి శిష్యులకి ఆజ్ఞాపిస్తున్నారన్నమాట. అక్కడే ఉండండి, మీకు పరిశుద్ధాత్మ యొక్క బాప్తిసం కలుగుతుందని చెప్తున్నారు ఆయన. మనము దేవుని యొక్క రాజ్య విస్తరణలో బాప్తిసం పొందితేనే మనకి ఆ మనకి ఏమనాలి, ఒక పనిముట్లుగా మనం ఉపయోగపడతాం అన్నమాట. ప్రభావితమైన పనిముట్లుగా, ఇఫెక్టివ్ ఇన్స్ట్రుమెంట్స్గా మనం ఉపయోగపడతాం పరిశుద్ధాత్మల బాప్తిసం పొందడం ద్వారా. పెంతెకోస్తు రోజున కూడా అపోస్తుల విషయంలో అదే జరిగింది. వారికి ఏం జరిగింది ఆ పెంతెకోస్తు దినంన? మనం అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ఒకటి నుండి నాలుగు వచనాలు చదువుదాం. మనం అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం ఒకటి నాలుగు వచనాల్లో, పెంతెకోస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడియుండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి యొక్క ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారి కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఇలా జరిగిన తర్వాత పరిశుద్ధాత్మ వారి మీదకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి మీద వచ్చిందండి ఇది. ఒక్కొక్కరి మీద వారి వ్రాలగా అని ఉంది చూడండి. అలా జరిగిన తర్వాత ఏమైంది? ఇదే రెండో అధ్యాయంలో మనం కిందకెళ్ళి చూస్తే నలభై వచనాలు, నలభై నుండి నలభై మూడు వచనాల్లో, ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమున ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి. అప్పుడు ప్రతివానికిని భయము కలిగెను. మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగెను.
ఇదే అండి పరిశుద్ధాత్మ యొక్క బాప్తిసం పొందితే మనకి వచ్చే ఆశీర్వాదము, శక్తి అని చెప్పొచ్చు మనము. ఒక విశ్వాసి పరిశుద్ధాత్మతో నిండినప్పుడు ఆ వ్యక్తి సాధారణమైన వ్యక్తి అయినా సరే క్రీస్తు కొరకు అసాధారణమైన పని చేయగలుగుతాడు. అలాంటి పనిముట్టుగా వాడబడతాడనమాట. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, బాప్తిసం అనేది మొట్టమొదటిగా మనం గ్రహించాల్సింది ఏంటంటే అది దేవుని యొక్క దయ వలన మాత్రమే మనకు రక్షణ లభిస్తుంది, కానీ బాప్తిసం ద్వారా రక్షణ లభించదు. ఆయన కృపచేత మనల్ని కనికరించి, మన మీద కనికరం చూపించి ఆయన మనల్ని ఆయన రాజ్యంలోకి తీసుకుంటానికి మనకి రక్షణ కలుగు చేశాడు. దాని గుర్తుగా మనము బయట ప్రపంచానికి బాహ్యముగా అందరికి తెలియజేయటానికి మనము బాప్తిసం తీసుకుంటాము. వాస్తవిక ఆధ్యాత్మిక వాస్తవికతకు బాహ్యముగా కనపడే గుర్తుగా బాప్తిసం తీసుకుంటాము. ఆయన మనల్ని కనికరం చూపించి రక్షించాడు అన్న దానికి గుర్తుగా మనము బాప్తిసం తీసుకుంటాము. ఆ బాప్తిసం ద్వారా మనకి ఎన్నో ఆశీర్వాదాలు లభిస్తాయి. మనం ఆయన రాజ్యంలోకి చేర్చబడ్డాము, వెలుగులోకి వచ్చాం మనము. ఆ విషయాన్ని మనం గ్రహించగలుగుతాము. చివరిగా మనకి పరిశుద్ధాత్మతో బాప్తిసం పొందడం వలన మనము ఎన్నో మహత్కార్యములు ఆయన కొరకు మనం చేయగలుగుతాము. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.